ముంబై ముద్దుగుమ్మ పూజా హెగ్డేకి స్టార్ హీరోయిన్ రేంజ్ ని అందించింది టాలీవుడ్. తొలుత హిందీ, తమిళ చిత్రసీమల్లో పరాజయాలు ఎదుర్కొంది ఈ బ్యూటీ. ఆ తర్వాత టాలీవుడ్లోకి ప్రవేశించి హిట్స్ ని అందుకుంది. అలవైకుంఠపురంలో చిత్రం బ్లాక్ బస్టర్ కావడంతో బుట్టబొమ్మగా తెలుగు సినీ ప్రియుల గుండెల్లో కొలువైంది. రీసెంట్ గా కొన్ని డిజాస్టర్లు ఎదురైనా ఈ అమ్మడి కెరీర్ కి ఢోకా ఏం లేదు. రాధేశ్యామ్ చిత్రం ఫ్లాప్ అయినా పూజా హెగ్డే స్టార్డమ్ కొనసాగుతూనే ఉంది. బీస్ట్ ఫ్లాప్ అయినప్పటికీ ఈ అందాల భామ డిమాండ్ చెక్కు చెదరలేదు. తనకి అద్భుతమైన కెరీర్ని అందించిన టాలీవుడ్ ని నిర్లక్ష్యం చేస్తోందనే విమర్శలు ఎదుర్కొంటోంది పూజ. తెలుగు స్టార్లు వద్దంటూ హిందీ స్టార్లకే ప్రాధాన్యతనిస్తోందని టాక్. తెలుగులో విజయ్ దేవరకొండ సరసన మాత్రమే నటిస్తోంది. త్రివిక్రమ్ డైరెక్షన్లో మహేష్తో నటించాల్సి ఉన్నప్పటికీ ఈ ముద్దుగుమ్మ కన్ఫర్మేషన్ ఇవ్వలేదట. భవదీయుడు భగత్ సింగ్ చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన నటించాల్సి ఉండగా ఈమె డేట్స్ ఇవ్వలేదనే టాక్ వినిపిస్తోంది. ఈ డేట్స్ ని సల్మాన్ ఖాన్తో నటించేందుకు కభీ ఈద్ కభీ దివాళీకి కేటాయించిందట. కేజీఎఫ్ సిరీస్తో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన యష్తో జోడీ కట్టేందుకు ఉవ్విళ్లూరుతోందట ఈ భామ. ఈ చిత్రంలో నటిస్తే తాను పాన్ ఇండియా హీరోయిన్గా వెలిగిపోవచ్చునని కలలుగంటోందట ఈ ముద్దుగుమ్మ.